హలో అండి, welcome back to our channel Cherry Darling. ఎలా ఉన్నారు? ఏందబ్బా అనుష సంచులు ముందరేసుకొని కూర్చుంది అనుకున్నారా? తెస్తే మా ఇంట్లో అట్లు తెస్తారు, లేకుంటే మా ఇంట్లో ఉరువు దారు. ఇంకా ఇది వచ్చి నిన్న మా మామ తీసుకొచ్చినాడు కూరగాయలు. ఆయనకు తెలియకుండా ఈయన మళ్ళీ కూరగాయలు తీసుకొచ్చినాడు అనమాట. ఈ నాకు ఒక పది రోజులు సరిపోతాయి, అందుకే నేను నీట్గా ఎత్తేసుకుందామని ఒకసారి మీకు కూడా మీతో కూడా వీడియో షేర్ చేసేసుకుందాం అనేసి. ఎందుకంటే మనం డైలీ మనం డైలీ ఇంకా లైఫ్ స్టైల్ అనేది పెడుతూ ఉన్నాం కదా, కానీ ఈ మధ్యన కొందరికి నచ్చట్లేదు ఎందుకో. మరి స్పెసిఫిక్గా పేర్లు నాకు తెలియదండి, ఎందుకంటే కామెంట్లు పెడతా ఉంటారు కదా. సో ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కన్నా ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్ అనేది నాకు చాలా ఇంకా ఇలాంటివి చాలా వీడియోస్ చేయాలని మోటివేషన్ అయితే వస్తుంది అనమాట. ముందు ఇంకా మేలు కత్తితోనే కత్తిరేసానే, ముందు ఇట్లా బరదలు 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 బరదలుగా చింపుతా ఉన్నాను అనమాట. మా ఆయన అయితే అన్నీ తీసుకొస్తాడండి, ఆల్మోస్ట్ అన్నీ తీసుకొస్తాడు. మామిడికాయలు ఇక్కడ ఈయన మామిడికాయలు తెచ్చాడా, ఇక్కడ మా మామ కూడా మామిడికాయలు తెచ్చాడు. ఇట్లా దేవుడి దేవాలు ఒకటే తెచ్చాడు, ఒక మామిడికాయ. నేను ఇట్లా పెట్టి మీకు లాస్ట్లో చూపిస్తాను ఏమేమి కూరగాయలు తెచ్చుకున్నాను. మా ఆయన నేను చెప్పిన ప్రతిదీ తీసుకొస్తాడు. ఒక్కసారి ఒక మెనూ చెప్పినాను అనుకోండి, ఇంకా అదే మెనూ తీసుకొస్తాడు అనమాట. ఇంకా మారదనమాట, చేంజ్ అవ్వదు. అక్కడ లేకపోతే తీసుకురాడు కానీ లేదంటే చేంజ్ అవ్వదు. సో క్యారెట్ మా మామ ఈ మెనూ తీసుకురాడు అనమాట, ఆయన వేరే వేరే మెనూ. మీరంటారా ఎప్పుడు అనపకాయలు కందికాయలు అక్క అని, ఆయన ఆ మెనూ అనమాట. సో పక్కన అర్మాను ఇవి వచ్చేసి అలసందలు. అలసందలు అలసందలు ఎక్కువ కూడా తింటాం మేము, బాగా తింటాం. చపాతీలోకి బాగా తింటాం అలసందలు. హాఫ్ అన్నీ హాఫ్ కేజీ హాఫ్ కేజీ. నేను ఇంకా కాలు కేజీ కాలు కేజీ తెచ్చుకుంటాను, కానీ మా ఆయన హాఫ్ కేజీ తెచ్చినాడు అనమాట. ఎందుకంటే ఈ పూట తినింది మళ్ళా పూట తినం కాబట్టి మాకు హాఫ్ కేజీ సరిపోతాయి, కాలు కేజీ సరిపోతాయి. కత్తి తొక్కుతావు అర్మాను నువ్వు, పోరా అట్లా పో. కత్తి మీద కాలేస్తున్నాడు ఎదవ. ఇవి వచ్చేసి కొన్ని అనపకాయలు, ఇంకా కొన్ని చిక్కుడుకాయలు. కెమెరా ఎక్కడైనా పైన యాంగిల్లో ఉంటే బాగుండేది. చిక్కుడుకాయలు మాత్రం చాలా ఫ్రెష్గా ఉన్నాయండి.
ఇవన్నీ నీట్గా సర్దేసుకుంటాను. ఒకసారి ఏదైనా చెప్తే మతిగ్గా తీసుకొస్తాడు, అటైతే మర్చిపోతాడు కూడా ఇంకోసారి. దాన్ని మనం కౌంట్ చేయలేం, ఎందుకంటే మతిగ్గా తెచ్చినప్పుడు మనం చెప్పుకుంటాం కదా. సో చిక్కుడుకాయలు, ఇవి చిక్కుడుకాయలు హాఫ్ కేజీ, ఈ అలసందలు సారీ ఇవి అనపకాయలు హాఫ్ కేజీ. ఆ తర్వాత ఇంకా ఏం తెచ్చాడో చూపిస్తాను నీట్గా. ఇప్పుడు కోతి రావాలా ఉంటుంది ఇంకా నాకు. అర్మాన్ ఆడ చిలుక అయిపోయినా నానా, అర్మాను ఆడ బాత్రూంలో నీళ్ళు పట్టుకున్నా, ఇంకో బకెట్లో అయిపోయినా పో. ఒక బకెట్లో బకెట్లో నీళ్ళు వేసినా ఇంకో బకెట్లో పట్టుకున్నా నీళ్ళు. ఓ బ పో వజ్రము. పో నీళ్ళు పట్టుపో. ఏం కాదులే పో. అన్నను పో. కత్తి దొక్కుతానే అవే నేను ఎందుకు పట్టాలా నీళ్ళు అంటున్నాడు. అమ్మ రొంత అవకాశం ఇచ్చి చెలరేగిపోతారు. ఇది వచ్చేసి కొత్తిమీర చాలండి, ఎందుకంటే మనం పెద్దగా వాడాం కదా. ఇది వచ్చేసి మెంతాకు. అవు మెంతాకు కొంచెం తీసుకురావాలి, కొత్తిమీర దండికి తీసుకురావాలి. కాయన కానీ ఆయన రివర్స్ అనమాట. కానీ చాలా ఫ్రెష్గా ఉంది మెంతాకు. ఈ కట్టలు వచ్చేసి ఈ చిర్రాకో కొయిటాకో మరి తెలియదు నాకు. నేను ఆకులు చూసి ఏం కూరగాయలో చెప్పేంత ఇంకా అంత స్టేజ్కి రాలేదు నేను ప్రస్తుతానికి. ఇవి వచ్చేసి బట్నాలు, మనం పచ్చబట్నాలు ఉంటాయి కదా, నేను ఎప్పుడు చూడలే ఇట్లా. డైలీ ఇట్లా మామూలుగా కొంటారు కానీ ఇట్లా సపరేట్, కానీ ఇట్లా దీంట్లో కాయలలో వచ్చిన బట్నాలు నేను ఎప్పుడు చూడలేదండి. ఇది ఇది ఫస్ట్ టైం చూడడం. ఇంకా వచ్చేసి టమోటోలు, ఒక టూ కేజీస్ టమోటోలు తీసుకొచ్చాడు. ఇదంతా నాకు తెలిసి ఖచ్చితంగా టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ అయి ఉంటుంది సామాన్లు సరుకులు. ఎలాగో మన ఫ్రిడ్జ్ నీట్గానే ఉంది కదా, ఇంకా నీట్ నీట్గా సర్దేసుకుందాం. ఇవి ఒక కాల్ కేజీ మేము తీసుకొచ్చినాడు బట్నా. ఇంకా ఇంతవరకు మా ఇవన్నీ మా ఆయన తెచ్చినేటి. సో మా మామ తెచ్చినేటి చూద్దాం. ఈయన తెచ్చినేటి ఈయన తేకుండా ఉంటే సరిపోతుంది బాగా.
మామిడికాయలు ముద్దులు. మా మామ ఏం తెచ్చినాడంటే పచ్చిమిరకాయలు, మటికాయలు, బెండకాయలు, అనపకాయలు తీసుకొచ్చినాడు. చూపిస్తాను అది కూడా. మీరు ఇట్లే కూరగాయలు తెచ్చుకుంటారా, లేదంటే వారానికి ఒకసారి తెచ్చుకుంటారా, లేదంటే పక్కనే అంగడి ఉంది కదా ఎందుకు లేదు డైలీ అట్లా షాప్లో కొనుక్కుంటారా? కామెంట్ చేయండి నాకు. మన వీడియోస్ త్వరలోనే కొంచెం మంచిగా బెటర్గా ఇంప్రూవ్ అవ్వడానికి నేను నా సాయశక్తులా ప్రయత్నిస్తాను. ఇప్పుడు కూడా ప్రయత్నిస్తూనే ఉన్నాను, కానీ ఆ ప్రయత్నాన్ని మీ బ్యాడ్ కామెంట్స్తో చాలా మటుకు తొక్కేస్తున్నారు. మేమేమన్నాం అక్క అంటారు అందరూ. అందరూ అని నేను చెప్పానండి, అందరూ చాలా మంచిగా నేను ఏం పెట్టినా కూడా చాలా మంచిగా రిసీవ్ చేసుకుంటున్నారు, లైక్స్ కొడుతున్నారు, అన్నీ కొడుతున్నారు. కానీ కొంతమంది ఓర్వలేని వాళ్ళు ఉంటారు కదా, మనం అంటే అసహ్యంగా అసూయగా ఏం పెట్టినా కూడా ఉంటారు కదా, అలాంటి వాళ్ళు. హలో అండి అంటే నీ మొహం లెక్కున్నారండి, నీ మొహం అండి అంటారు. ఏం చెప్పమంటారు చెప్పండి. నిజంగా నాకు నాలుగు వేలు ఐదు వేలు సబ్స్క్రైబర్లు ఉన్నప్పుడే చాలా మనసుకి ప్రశాంతంగా ఉండింది, చాలా హ్యాపీగా ఉండింది. డబ్బులు అంటారా, ఇంకా నువ్వు అంత అంత డబ్బులు తీసుకుంటున్నావు కదా కామెంట్లు భరించాలని. నేను ఏ రోజు ఎక్కువ డబ్బులు తీసుకోలేదండి. ఆ ఒక్కరోజు హై వచ్చిన డబ్బులు తీసుకున్నాను, అది వీడియో పెట్టినాను, that's it. ఇంక అప్పటి నుంచి నాకు మనీ కూడా పెద్దగా రాలేదు యూట్యూబ్లో. సో బ్యాడ్ కామెంట్స్ వల్ల ఏమవుతుందంటే ఇంకా పెట్టాలి వీడియోలు పెట్టాలి వీడియోలు అనే ఇంట్రెస్ట్ అనేది పోద్ది అనమాట. నాకు నాకు పర్సనల్గా నాకు పోద్ది. ఈ ఈ ఈ బెండకాయలు మాత్రం ముదురు చెక్కలు, చెక్కలు అంటే చెక్కలు ఇవి. నాకు తెలిసి పులగూరకు తప్ప ఇంకా వేటికి ఫ్రైకి అస్సలు పనికిరావు. ఫ్రైకి కొంచెం తాజాగా బాగా లేతగా ఉండాలి కదా. ఎవరబ్బా ఫోను. సో ఇవన్నమాట నా కూరగాయలు. ఇద్దరు తెస్తే ఇది ఇట్లే ఉంటుంది వారం. ఇదిగోండి ఇవన్నీ ఖచ్చితంగా నాకు టెన్ డేస్కి ఉంటాయి. ఆ మామిడికాయలు ఏం చేయాలో అర్థం కావట్లే నాకు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అన్ని మామిడికాయలు ఏం చేయాలో అర్థం కావట్లే. నిజంగా మా ఇంట్లో ఉంటే ఇట్లుంటాయి, లేదంటే ఉరువు ఉండవు తెలుసా మీకు. ఏం చేయాలో ఏమో. ఇప్పుడు మా అంకుల్ ఫోన్ చేసి బెండకాయ పుల్లగూర సంగటి ఎనిపి పెట్టమ్మా అని చెప్పాడు. సరేలే అని చెప్పా నేను. ఇప్పుడు చెయ్యాలి ఇవన్నీ నీట్గా.
పచ్చిమిర్చి, మట్టికాయలు, కొత్తిమీర, మెంతాకు, చిర్రాకు, మామిడికాయలు, క్యారెట్, అలసందలు, బీన్స్, చిక్కుడుకాయలు, అవి పచ్చి బొట్నాలు ఉంటాయి కదా అవి, ఇవి వచ్చేసి ఏమంటారు అనపకాయలు, ఇవి టమోటోలు, బెండకాయలు. దీంట్లో కొన్ని అనపకాయలు ఉన్నాయి, ఇంకా కొన్ని ఏమంటారు మట్టికాయలు కూడా ఉన్నాయండి. మొత్తానికైతే ఏం లేకుండా అన్నీ సర్దుకున్నానండి. పొరకాయనా మా వాడు బడి పోకుండా ఇటాటి పనులు బాగా చేస్తాడు. పొరకిచ్చేది, షార్ట్ ఇచ్చేది ఇటాటని. కత్తిపీట మీద కాళ్ళు పెడుతున్నాడు. రోజు ఉంటే నా పని అంతే.
మమ్మీ పాలు
పాలు తాగిలే నువ్వు ఎట్టొచ్చాయినా నీకే అన్ని పాలు వచ్చే. పెరుగు అందులో ఎండల కాలం పెరుగు తింటావు నువ్వు, మళ్ళీ పాలు తాగుతావు. నేను పాలు కూడా ఎంత తక్కువ పోయకుండా ఉన్నానా నీకు చెప్పు.
చెప్పండి.
ఇంకా ఇవి వచ్చి నేను పులగూరకి వేసుకుంటున్నాను, ఎందుకంటే పక్కన రా పులగూర.
మమ్మీ
ఇక్కడ వచ్చి నేను సంగటికి బియ్యం నానేస్తున్నాను. మా మామ చెప్పినాడు కదా ఇందాక.
అమ్మ టమాటకాయ.
నీళ్ళు నీళ్ళు వస్తున్నాయి చూడుకో. చిన్న మంట మీద పెడితే ఉడుకుతా ఉంటది. అది మనం పక్క వాను
మమ్మీ
పోయింది కరెంటు.
పోలే పోలే బాగా. మమ్మీ నొప్పి లేస్తుంది కొట్టిన తొక్కింది తొక్కలే మమ్మీ
ఇంకో పక్క పులగూరకి వేసుకుందాం, బెండకాయ పులగూరకి.
పడిపోతాడు మమ్మీ అనుకో.
ఇక్కడ పులగూరకి వేసినాను పొయ్యి మీద, ఇక్కడ సంగటికి పెట్టినాను. ఇదన్నమాట వ్లాగ్. మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి అక్కడ సంగటి అవుతా ఉంది, అక్కడ పులగూర కూడా అవుతా ఉంది. మనము నెక్స్ట్ మళ్ళీ టైం ఉంటే మళ్ళీ మనం ఒక ఫుల్ వీడియో అనేది తీసేసుకుందాం. బాయ్ అండి.
బాయ్ బాయ్.
బాయ్ నాన్న.